Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animal any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన ఓల్డ్ లైన్ గల కగర్జావా అండి. కగర్జావా సైజ్ వచ్చి టూ టాప్ సైజ్ అండి. సైజ్ వచ్చి బటన్కి అయితే టేప్ సైజ్ అయితే పదిహేడు ఉంటుందండి. బటన్కి సెవెంటీన్ సైజ్ అండి. ఫుల్ హైట్ అయితే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉంటుందండి. ట్వంటీ ఫోర్ కూడా అనుకోండి ఫుల్ సైజ్ అయితే. పదా ఇది అయితే సెవెంటీన్ సైజ్ అండి బటన్కి. పదహారు అయినప్పుడు పదహారు అనుకోండి. ఇంకా ఫ్రెండ్స్ ఏజ్ వచ్చి ఒకటిన ఒక సంవత్సరం ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉన్నదండి. నీమ్ కత్తెలా అండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. ఇది వయసు చిన్నదే అండి, కొంచెం స్పీడ్ కట్ట అంటే వయసు అయితే చిన్నదే, కొంచెం స్పీడ్ కట్ట అండి. దీనికి స్పీడ్ కట్ట చూసుకోవచ్చు. కోడి అయితే హైపర్ యాక్టివ్ అండి. కగర్ జావా టూ టాప్ క్వాలిటీలో కగర్ జావా అండి. ఫుల్ సైజు ఫుల్ హైట్ అడుగుతున్నారు ఈ మధ్య, నా ఫుల్ సైజు కావాలని. ఫుల్ సైజు ఫ్రెష్ కోడి అండి. ఎలాంటి వీడియో లేదు, చూసుకోవచ్చు. కోడి అయితే ఇంతవరకు ఫ్రెష్ కోడి అండి. ఇంతవరకు కోడి అయితే ఫ్రెష్, చాలా చాలా ఫ్రెష్ కండిషన్ అండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి అండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా అండి. నాయుడుపేట నెల్లూరు జిల్లా నాయుడుపేట టౌనే అండి. ఇంకా ఫ్రెండ్స్ కాస్ట్ అయితే చాలా హై ఉంటాయండి. ఎందుకంటే మంచి మంచి లైన్లో ఉంటే గ్యారంటీ ఇస్తామండి. వీటికైతే గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. మంచి మంచి టాప్ లైన్లో ఉంటివి. వీటికైతే ఎలాంటి వీడియోస్ లేవు ఫ్రెండ్స్. కావాలన్నా కాల్ చేయొచ్చు. ఫుల్ సైజ్ అండి. బటన్ సైజ్ అయితే సెవెంటీన్ అండి, కానీ సిక్స్టీన్ అనుకోండి. ఫ్రెష్ కోడి ఫుల్ సైజ్ అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు అలా ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీ దాకా ఉంటుందండి. కొంచెం బలం పెట్టుకొని బాగా వేసుకుంటే రెడీగా యూస్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నా కదా, ఈరోజు సండే తీసిన వీడియో. ఎవరికైనా కావాలంటే కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ అనేది పదివేలు పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ కావాలని కోరుకుంటున్నాను. ఎవరికైనా నచ్చినట్టయితే మనకు కాల్ చేయండి. చక్కటి చిలకల ఓల్డ్ లైన్లోదండి కగర్ జావా కోడి. చాలా వయసు పసి వయసే కానీ స్పీడ్ కట్ట అండి. కోడి ముదిరితే కొంచెం ఇంకా చాలా చాలా క్వాలిటీ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. మన మన నేనైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను కోడికైతే. అలాంటి లైన్లో కోడి అండి. సో ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.